Chittibabu గారు ఏదో చెప్తున్నారు.
ఇప్పుడు ఇదే ఈ కథలు, ఈ కూటమి ప్రభుత్వం ఈ పిట్ట కథల్ని నుంచి ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత కూడా ప్రజలు చెప్పడం అయిపోయింది. 84,000 టన్నుల గంజాయి దొరికింది, ఈ రాష్ట్రం గంజాయి స్థావరం అయిపోయింది అని అరిచారు. అది సిబిఐకి ఇచ్చారు, సిబిఐకి ఇచ్చారు, ఆయన గంజాయి కాదు నాయన, డ్రై ఐస్ అని చెప్పారు. ఇట్లాగూ 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు. దాంట్లో లోనే బండి సంజయ్ క్లారిటీ ఇచ్చాడు, ఏమీ లేదు, 32,000 ఉట్టి ఎన్నికల కోసం వాడిన మాట కాదు, మొత్తం 700 మంది అందరూ 700 మంది అందులో ఆంధ్ర నుంచి ఎంతమంది ఉన్నారు అని ఓపెన్ గా చెప్పాడు. మరి 32,000 మంది అమ్మాయిలు ఎలక్షన్ కోసం లేదు, దానిలో పార్లమెంట్ లో బండి సంజయ్ ఇది కూటమి ప్రభుత్వంలో పార్ట్నర్షిప్ అయిన బీజేపీ బండి సంజయ్ చెప్పాడు. ఈ లడ్డు విషయం సరే సరే అందరూ తెలుసు. ఇట్లా వీళ్ళు ఆరోపణలు చేయటం, దాన్ని ఓ ప్రాపగాండ చేయటం, డిబేట్లు పెట్టి ఇప్పుడు ఇందాక టెక్నికల్ గా ఆరోపణ వేరు, ఆధారాలు వేరు. ఆరోపణలు 100 చేయొచ్చు, ఏముంది 100 చేయొచ్చు, అధికారంలో ఉన్న పార్టీ 100 ఆరోపణలు చేస్తూ ఉంటది, దానికి ఆధారాలు అయ్యి ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మరి 1 3 4 వాళ్ళు అరెస్ట్ చేయలేదు, యాక్సిస్డ్ 3, 4ని వాళ్ళు చెప్పిన సాక్ష్యమని మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. వాళ్ళు చెప్పారట, అందుకని మీరు చెప్పి వాళ్ళు అరెస్ట్ చేయలేదే. ఇవన్నీ తతంగాలు వర్మ గారు, ఇవన్నీ పొలిటికల్ తతంగాలు తప్పితే డైవర్షన్ పాలిటిక్స్. ఇవాళ కాలేజీల విషయం, మెడికల్ కాలేజీల విషయంలో ప్రజలు ప్రభుత్వాలు నడుపుతున్న కాలేజీలు నడిపితే సామాన్యుడికి అందుబాటులో ఉంటుంది. ఒక సామాన్యుడు కూడా డాక్టర్ అయ్యి ఫీజుగా డాక్టర్ చదివే అవకాశం వస్తుంది. ఇది ప్రైవేట్ కళాశాలలో అయితే ఉండదు. ప్రైవేట్ లేదు అని ఆవిడ అంటుంది.
కాదండి, లిక్కర్కి సంబంధించి వినండి చిట్టిబాబు గారు, లిక్కర్కి సంబంధించి చాలా పెద్ద పెద్ద తలకాయలే ఇరుక్కుపోతున్నాయి.
ప్రైవేట్ అనే మాట పబ్లిక్ పీపీపీ అంటే ఏంటంటే వినండి, పీపీపీ అంటే ఏంటి? పబ్లిక్
జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తారని వస్తున్న వార్తలు, మూడో ఛార్జ్ షీట్ కూడా ఆ రకంగానే ఉంటుంది అని.
ఇది ఇవాళ కొత్తగా వింటున్నారు ఈ మాట. జగన్ అరెస్ట్ చేస్తామని ఎన్నికల మర్నాడు నుంచి అంటున్నారండి, వరుస పెట్టి అరెస్ట్ చేస్తామని. ఇది కొత్త వీళ్ళకి. అదే అంటే ఎప్పటికప్పుడు టెన్షన్ వచ్చింది, ఎరువుల టెన్షన్ వచ్చింది, కాలేజీలు టెన్షన్ వచ్చింది, ప్రజలు
మీ వాయిస్ మ్యూట్ అవుతుందండి, ఒకసారి చెక్ చేసుకోండి.
దాన్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటివి చేస్తూ ఉంటారు.
మీరు మాట్లాడడం తేడాగా ఉందా?
ఈ ఆరోపణలు ఇవి కూడా ఈ ఆరోపణలే, ఇందులో ఏ నిజాలు ఉండవు. ఇంకో పాయింట్ తీసుకుంటారు.
ఓకే
ఇప్పుడు ఈ వెనకబడిపోతుంది ఆరోపణలు
ఓకే అండి, ఓకే. చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
వేరే టాపిక్ తీసుకుంటారు, ఇంకో డైవర్షన్ అంటారు.
ఓకే ఓకే చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
ఈ డైవర్షన్ తప్పితే ప్రజా పరిపాలన లేదు.
సరే సరే, ఓకే
ప్రస్తుతం డైవర్షన్ పాలిటిక్స్ అయితే ప్రజల కోసం, ప్రజల విషయాల మీద పరిపాలన కానీ చిత్తశుద్ధి కానీ లేదు ఈ ప్రభుత్వానికి.
ఓకే వినండి చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
ఇది ఇలా డైవర్ట్ చేస్తూ ఉంటుంది, మీరు డిబేట్లు పెడతా ఉంటారు, అంతే తప్పితే ఇంకేం లేదు.
ఓకే ఓకే చిట్టిబాబు గారు, మీ నెట్ వీక్గా ఉంది, మీ వాయిస్ బ్రేక్ అయ్యి వస్తున్నది, కొద్దిగా నెట్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే వైఫై ఆన్ చేసుకుని మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. అరుణ గారు,
సార్ నమస్తే సార్, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి వీక్షకులకి నమస్కారం.
అరుణ, 3,500 కోట్లు అటండి. దానికి సంబంధించి ఇదిగో వెహికల్ కూడా ఏ వెహికల్ ఎక్కడికి వెళ్ళింది, ఏమొచ్చిందని. వీళ్ళు ఏంటి మొదటి నుంచి కూడా ఏదో అరెస్ట్ అరెస్ట్ అంటున్నారు, ఇందులో ఏమీ లేదు, మేమేం భయ.